హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు డాట్స్ స్టిచ్చింగ్ కోసం అడుగుతున్నారనమాట. మెయిన్ డాటు, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, అదేవిధంగా చంక దగ్గర ఉన్న డాటు ఎలా పట్టుకుని వేయాలక్క, నేను ఎంత బాగా ట్రై చేసినా కూడా రావట్లేదని. సో లోపల కప్పు పెట్టానండి. కప్పు పెట్టిన తర్వాత మనకి ఎంత బాగా వచ్చింది చూసారా, అంటే మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉంటుందని అర్థం. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకున్నాను. మీరు గమ్ముతో జాయిన్ చేసుకున్నా పర్లేదు, మిషన్ మీద అయినా పర్లేదు. ఇవి మనం కటింగ్లో వేసుకున్న మార్కింగ్ అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి మోడల్ అయినా మెయిన్ డాట్ ఫస్ట్ వేసుకోవాలి. దానికోసం మనం డాట్ టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి అడుగు భాగంలో, అంటే స్టార్టింగ్లో షోల్డర్కి తిన్నగా రావాలన్నమాట. ఇది షోల్డర్ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా తిన్నగా రావాలి, ముడత రాకూడదు. ముడత వచ్చిందంటే మీరు కటింగ్లో పొరపాటు చేసినట్టే. ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మనం ఎంతైతే 2.25కి 2.5కి మార్కింగ్ వేసుకున్నామో పాదం ఇంచు డిఫరెన్స్ తోటి అంతే పొడుగుతోటి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మూడో డాటు, చంక దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా స్ట్రేట్గా రావాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.5 ఇంచ్ అయితే ఉండాలండి. అప్పుడే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారా, అలా వస్తుంది. సో బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకా బాగుంటుంది, బాగా ఫిట్టింగ్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ జారిపోవడాలని, బాగాలేదని, షార్ప్గా వచ్చిందని, కోరాగా ఏదేదో చెప్తూ ఉంటారు కదా, అవి ఏం రావన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా చూపిస్తాను. షోల్డర్కి తిన్నగా రావాలండి. చాలామందికి ఇక్కడ ముడత వస్తుంది అనమాట, అంటే కటింగ్ అనేది బాగా చేయలేనట్టు. చూడండి ఇక్కడ ముడత కింద వస్తుంది, నాకు రాలేదు యాక్చువల్గా, ముడత కింద వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా ఈక్వల్గా పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. సో అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారా ఎంత బాగుందో. షేప్ అనేది మన కప్స్ పెట్టిన తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. సో డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.5 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు అడిగిన వీడియో అయితే వచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.